విజయవాడ నగరాన్ని బుడమేరు ముంచెత్తడానికి కారణం ఆక్రమణలేనని, ప్రక్షాళన చేస్తామని సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. బడాబాబులు, రాజకీయ నేతల అండదండలతో ఉన్న బుడమేరులోని అక్రమ భవనాలు, కొల్లేరులోని వేలాది ఎకరాల అక్రమ చెరువులు తొలగించడం ఏపీ ప్రభుత్వానికి సాధ్యపడుతుందా అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు చెప్పినట్లు బుడమేరు నుంచి కొల్లేరు వరకు ప్రక్షాళన సాధ్యమవుతుందా? ఆక్రమణల వల్ల నష్టపోతుంది ఎవరు? వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే అంశాలపై కొల్లూరు నుంచి మా ప్రతినిధి భార్గవ్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
చంద్రబాబు వ్యాఖ్యలతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రధాన చర్చ తెర మీదకు వచ్చింది. అటు విజయవాడను బుడమేరు ముంచెత్తడం, ఆ నీరు కొల్లేరు మీదుగా దిగువకు సక్రమంగా పారుదల లేకపోవడంతో ప్రక్షాళన చేస్తామంటూ సీఎం చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రధానంగా కొల్లేరు ఏదైతే బుడమేరు ప్రవహిస్తుందో ఆ ప్రాంతం అంతా కూడా ఈరోజు భయం పుట్టుకొస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆక్రమణదారుల్లో మనం చూస్తున్నాం కొల్లేరు ఏదైతే ఉందో కొల్లేరు ప్రపంచ ప్రసిద్ధ మంచినీటి సరస్సు, ఆసియా ఖండంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు అయినటువంటి కొల్లేరు ఈరోజు భారీగా ఆక్రమణలకు గురి కావడంతో బుడమేరు నుంచి ఆ నీరంతా దిగువకు సక్రమంగా రాక అక్కడ ఉన్నటువంటి నీరంతా కూడా విజయవాడను ముంచెత్తింది అనేటువంటి ఒక ప్రధాన అంశంతో ఈరోజు విజయవాడ ఏ విధంగా ముంపుకు గురైందో కూడా అనేటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు పరిశోధనల ఫలితాల మేరకు కూడా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలో అసలు కొల్లేరు ఏ విధంగా ఉంది, కొల్లేరులో ఎందుకు ఆక్రమణలు గురయ్యేటువంటి పరిశోధనలు కూడా తెర మీదకు వచ్చిన నేపథ్యంలో కేవలం రెండు టీఎంసీల నీరు అనేది కూడా కొల్లేరులోకి వస్తే ఈ రోజు పూర్తిగా మునిగిపోయి రోడ్లపైకి ఒళ్ళ ఇళ్లలోకి కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సాధారణంగా మూడు టీఎంసీల నీరు వరకు కూడా కొల్లేరులో నీరు వచ్చినా సరే ఆ నీరు సజావుగా ప్రవహించేటువంటి సహజ సిద్ధ సరస్సు కొల్లేరు. మనం చూస్తున్నటువంటి కొల్లేరు సరస్సు అంతా కూడా పూర్తిగా ఆక్రమణలతో, అంటే పెద్ద పెద్ద చెట్లను కూడా వేసి ఆక్రమణలన్నీ కూడా చేసి ఆ చెరువు గట్లకు సంబంధించి కూడా ఈరోజు ఆ రాజప్రస ప్రహరీ గోడలు ఏవైతే ఉంటాయో అంత ఎత్తున పది నుంచి పన్నెండు అడుగుల మేర కూడా చెరువు గట్లను కట్టడంతో ఆ నీరంతా కూడా దిగువకు ప్రవహించేటువంటి సక్రమైన మార్గం లేకపోవడం వల్ల ఈరోజు ఎక్కడికక్కడ నీరు నిలిచిపోయింది. మనం చూస్తున్నాం, ఇది చూస్తే ఒక చెరువు మాదిరి నీరంతా కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయింది, ఎక్కడ కూడా ప్రవాహం అనేది కూడా కనబడడం లేదు. వాస్తవంగా బుడమేరు నుంచి వచ్చిన నీరంతా కూడా ఇక్కడ కలుస్తుంది. ఈ నీరంతా దిగువకు వెళ్ళి ఉప్పుటేరులో కలిసి, కొల్లేరు మీదుగా కూడా ఉప్పుటేరులో కలిసి సముద్రంలోకి వెళ్లాల్సిన పరిస్థితి కూడా ఉంది. అయితే రెండు లక్షల యాభై వేల ఎకరాల్లో ఉండాల్సినటువంటి ఈ కొల్లేరు సరస్సు ఈ రోజు అధికారిక లెక్కల ప్రకారం డెబ్బై వేల ఎకరాలకు మాత్రమే ఉంది. అయితే వాస్తవ పరిస్థితుల్లో క్షేత్రస్థాయిలో చూస్తే కనుక అది కేవలం నలభై వేల ఎకరాలు కూడా లేదు అనేది కూడా వాస్తవ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ తరుణంలో దాదాపు ఎంత మేరకు దాదాపు రెండు లక్షల ఎకరాల వరకు కూడా పదవ కాంటూర్ లోపు ఉన్నటువంటి కొల్లేరు కుదించుకుపోగా ఐదవ కాంటూర్ లోపు డెబ్బై వేల ఎకరాలు ఉంటే అధికారికంగా అది మాత్రం ఇంకా కుదించుకుపోయి ఈ రోజు మూడవ కాంటూర్ వరకు కూడా ప్రస్తుతం కొల్లేరు అనేది కూడా నాశనం అయిపోయింది అనేటువంటిది పర్యావరణవేత్తల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి ఆవేదన. ఈ తరుణంలో ఖచ్చితంగా చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో బుడమేరు ముంపుకు కొల్లేరులో ఆక్రమణలు కారణం, అలాగే బుడమేరులో ఆక్రమణలు కారణం, ఇవన్నీ వెనుక రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయనేటువంటి ఏదైతే సంక్లిష్టమైనటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో కూడా ఈ రోజు రాజకీయ నాయకులు అలాగే బడాబాబుల గుండెల్లో కూడా రైళ్లు పరిగెడుతున్నాయి. వాస్తవానికి కొల్లేరులో వరద నీరు వస్తే కొల్లేరును ఏదైతే ఆధారపడి ఉన్నటువంటి మత్స్యకారులకు ఎటువంటి నష్టం ఉండదు, వారికి లాభమే చేకూరుకుంటుంది. ఏదైతే కొల్లేరు మీద ఆధారపడి జీవనం సాగించే మత్స్యకారులు ఇక్కడ మత్స్య సంపద ఎంత ఎక్కువగా వస్తే వారికి అంత ఆదాయం పెరుగుతుంది, వారి జీవన ఉపాధి అంత మెరుగుపడుతుంది. కానీ ఇక్కడ నష్టపోయేది బడాబాబులు, కొల్లేరును ఆక్రమించుకున్నటువంటి, చెరువులను ఆక్రమించుకున్న నిర్మించినటువంటి ఆక్రమణదారులు. ఈ తరంలో నష్టపోయేది కేవలం బడాబాబులు, వారి వెనుకున్నటువంటి రాజకీయ నాయకులు. సో వారందరినీ ప్రక్షాళన చేయాలంటే కనుక ఖచ్చితంగా ప్రభుత్వం పెద్ద అడుగే వేయాలి. ఏదైతే హైదరాబాద్ లో హైడ్రా అనేటువంటి ఆ సంస్థను ఏర్పాటు చేసి ఏ విధంగా అయితే ప్రక్షాళన చేస్తున్నారో చెరువులను, ఆ విధంగా కూడా ఈరోజు బుడమేరు కానీ, తమ్మిలేరు కానీ, రామిలేరు కానీ అవన్నీ కూడా వచ్చి కొల్లేరులో కలిసేందుకు ఏర్పడేటువంటి అడ్డంకులను తొలగించాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా కూడా ఉంది. ఇప్పటికైనా సరే రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సందర్భంలో రాజశేఖర రెడ్డి కొల్లేరు ఆపరేషన్ చేసి యాభై నాలుగు వేల ఎకరాలను ధ్వంసం చేసి చెరువులను, ఆ తర్వాత కొల్లేరును రక్షించేటువంటి ప్రయత్నం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు కూడా అటువంటి అడుగులు వేయలేదు. కాబట్టి మరోసారి కొల్లేరు ప్రక్షాళన కావాలి, ఏదైతే ముంపు అనేది కూడా తొలగాలి అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కొల్లేరులోని వాస్తవ మత్స్యకారులు కూడా కోరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఇక్కడే తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, iNews, Kolleru నుంచి.